అనగనగా ఒక ఊరిలో రవి అనే ఒక పిల్లవాడుండేవాడు. ఆ పిల్లవాడు చాలా అల్లరివాడు. ఎప్పుడు కూడా ఏదో ఒక చిలిపి పని చేస్తూ ఉంటాడు. ఒకరోజు వాళ్ళ నాన్న మేకలను పొలంకి తీసుకువెళుతుండగా,
నాన్నా ఆగండి, మీతోపాటు నేను కూడా వస్తా.
సరే, వెళ్దాం పద.
అలా ఇద్దరు కలిసి పొలంకి వెళ్తారు.
బాబూ, నువ్వు ఇక్కడ ఉండి మేకలను కొంచెం చూసుకో. నేను అలా పొలంకి వెళ్ళి పొలం పనులు చేసుకొని వస్తాను. జాగ్రత్త, ఇక్కడకు పులి వచ్చే అవకాశం ఉంది. ఏమైనా అయితే నన్ను పిలువు.
అలాగే నాన్నా, మీరు వెళ్ళిరండి, నేను చూసుకుంటా.
రవికి చుట్టూ ఎవ్వరూ కనిపించకపోవడంతో తనకు చాలా విసుగు వచ్చింది. ఏం చెయ్యాలా అని ఆలోచిస్తుంటాడు. వెంటనే ఒక ఆలోచన వచ్చింది.
నాన్న పులి, నాన్న పులి, నాన్న పులి.
అంటూ అరవసాగాడు. వాళ్ళ నాన్న వచ్చి ఏమైంది అని అడగగా,
ఏమీ లేదు నాన్నా, నేను ఉరికినే అరిచాను.
అని చెప్తాడు. ఇదేదో బావుంది అని మళ్ళీ కొంచెంసేపు తర్వాత అలానే పిలుస్తాడు. మళ్ళీ వాళ్ళ నాన్న వచ్చి అడిగితే మళ్ళీ అదే సమాధానమిస్తాడు. కొంచెంసేపు తర్వాత ఈసారి నిజంగా పులి వస్తుంది.
నాన్న పులి, నాన్న పులి, నాన్న పులి.
అని అరిచినా ఎవరూ రారు. భయంతో చెట్టు ఎక్కి కూర్చుంటాడు. పొలంలో పనులన్నీ అయిపోయాక వాళ్ళ నాన్న వస్తాడు. తాను చెట్టు ఎక్కి కూర్చోవడం చూసి ఏం జరిగింది అని అడుగుతాడు.
నాన్నా, పులి వచ్చి మన మేకపిల్లను చంపి తినేసి వెళ్ళిపోయింది. నేను మిమ్మల్ని ఎంత పిలిచినా మీరు రాకపోవడంతో నేను ఇలా చెట్టెక్కి దాగున్నా.
అయ్యో, నువ్వు మళ్ళీ సరదాగా చేశావేమో నేను రాలేదు. అందుకే ఇలా అబద్ధాలు చెప్పకూడదు.
ఈ కథ యొక్క నీతి ఏమిటి అంటే, అబద్ధాలు చెప్పడం వల్ల ఎదుటివారి దగ్గర మనమీద ఉన్న నమ్మకాన్ని కోల్పోతాం.